అరే మామ, ఇంజినీరింగ్ పూర్తయిపోయింది. ఒక పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ప్లేస్మెంట్ సాధిస్తే ఇక లైఫ్ సెటిల్. సాధారణంగా బీటెక్ మిత్రులు సంభాషించే మాటలివి. కానీ ఆ యువకుడు మాత్రం అందుకు భిన్నం. శాస్త్రవేత్త అవ్వాలని సంకల్పించాడు. ఆ దిశగా సన్నద్ధమవుతున్న సందర్భంలో కేంద్ర ప్రభుత్వ సంస్థల్లో 4 కొలువులు సాధించినా సంతృప్తి చెందలేదు. పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఇస్రో సెంట్రలైజ్డ్ రిక్రూట్మెంట్ బోర్డు పరీక్షలో జాతీయ స్థాయిలో 51వ ర్యాంకు సాధించి ఇస్రోలో శాస్త్రవేత్తగా ఎంపికయ్యాడు వనపర్తి జిల్లాకు చెందిన సుధీర్. దేశానికి తన వంతు సేవలందిస్తానంటున్న యువ సైంటిస్టుతో చిట్చాట్.
ఇంజినీరింగ్ చదివాడు, శాస్త్రవేత్త కావాలని కలలు కన్నాడు. ఆ శాస్త్రవేత్త కావడానికి సంసిద్ధమవుతున్నటువంటి నేపథ్యంలో 4 పైగా కేంద్ర ప్రభుత్వ సంస్థలో ఉద్యోగాలు సాధించాడు. అయినా అతని లక్ష్యాన్ని మాత్రం మరవలేదు. ఇస్రోలో శాస్త్రవేత్తగా జాతీయ స్థాయిలో 51 ర్యాంక్ సాధించి సత్తా చాటాడు. ఆయనే వనపర్తి జిల్లా కేంద్రానికి చెందినటువంటి పెండెం సుధీర్. ఆయన ఇస్రో శాస్త్రవేత్తగా ఎలా ఎంపికయ్యాడు, దానికోసం ఏ విధంగా ప్రిపేర్ అయ్యాడు, తన జీవిత లక్ష్యం ఏంటి, ఏ రంగంలో ఆయన సేవలు అందించబోతున్నాడు, ఈ వివరాలన్నీ మనతో పాటు పంచుకోవడానికి సుధీర్ మనతో పాటు ఉన్నాడు. వనపర్తి జిల్లా నుంచి శాస్త్రవేత్తగా ఇస్రోకు సేవలు అందించబోతున్నారు. ఏ టెస్ట్ రాశారు, ఎట్లా ర్యాంక్ సాధించారు, ఎట్లా ఎంపికయ్యారు?
ఇస్రో ఎగ్జామ్ రాయడానికి 2 వేస్ ఉంటాయి. ఒకటేమో ఐసీఆర్బి అని ఇస్రో వాళ్ళు, ఇస్రో సెంట్రల్ రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు కండక్ట్ చేస్తారు. ఇంకొకటి త్రూ గేట్ ఎగ్జామ్ ద్వారా కూడా ఇస్రో ఇంటర్వ్యూకి అలో ఉంటుంది. అయితే నేను త్రూ రిటర్న్ టెస్ట్ ఐసీఆర్బి వాళ్ళు కండక్ట్ చేసిన ఎగ్జామ్ ద్వారా నేను అటెండ్ అయ్యాను. రిటర్న్ టెస్ట్ అటెండ్ అయ్యాను. తర్వాత రిటర్న్ ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అయ్యాను. ఇప్పుడు నాకు ఆల్ ఇండియా 51 ర్యాంక్ వచ్చింది కంప్యూటర్ సైన్స్లో.
ఇస్రో టెస్ట్ రాయాలన్న ఆలోచన ఎప్పటి నుంచి ఉంది? ఎన్ని సంవత్సరాలు దీనికోసం ప్రిపేర్ అయ్యారు, ఏ విధంగా ప్రిపేర్ అయ్యారు?
2019లో నాది ఎంటెక్ అయిపోయింది. అప్పటి నుంచి నాకు ఒక గోల్ ఉండే, అంటే నేను బీటెక్లో ఉన్నప్పటి నుంచే ఒక గోల్ ఉండే, అంటే నేను గవర్నమెంట్ సెక్టర్లో జాబ్ చేయాలి, మంచి జాబ్, ఇస్రో లాంటి డిఆర్డిఓ లాంటి జాబ్ దాంట్లో జాబ్ చేయాలని నాకు గోల్ ఉండే. 2019లో అయిపోయిన తర్వాత నేను అప్పుడు కూడా క్యాంపస్ ప్లేస్మెంట్స్ కూడా అటెండ్ అవ్వకుండా అటెండ్ అయిన కొన్ని కూడా వచ్చి రెండు అంటే క్యాంపస్ ప్లేస్మెంట్స్ వచ్చినాయి, కానీ దానికి నేను వెళ్ళకుండా, ఆ సైడ్ వెళ్ళకుండా గవర్నమెంట్ సెక్టర్ సైడ్ రావాలి, ఇక్కడే ప్రిపేర్ అవ్వాలని తర్వాత 1 ఇయర్ కోచింగ్ తీసుకున్న జేఎన్టీలో బీటెక్ చేసినప్పుడు. తర్వాత 1 ఇయర్ కోచింగ్ అయిన తర్వాత నేను సెల్ఫ్గా ప్రిపేర్ అయ్యి 4 ఇయర్స్ సెల్ఫ్ ప్రిపరేషన్తో గేట్ ఇంకా చాలా అలానే దానికి మిగతా గవర్నమెంట్ ఎగ్జామ్స్ అలానే ప్రిపేర్ అవుతూ వచ్చాను. నాకు ఇప్పుడు ఇస్రో పోస్టింగ్ బెంగళూరులో వచ్చింది, ఇస్రో హెడ్ క్వార్టర్స్లో వచ్చింది.
కాంపిటీషన్ ఎట్లా ఉంటుంది? ఈజీగానే సెలెక్ట్ అవ్వడం ఈజీయేనా, లేకపోతే కాంపిటీషన్ ఉంటుందా?
మెయిన్ గేట్ ఎగ్జామ్ అనేది బేసిక్ అనమాట. ఎవరైనా ప్రిపేర్ అవ్వాలనుకుంటే మళ్ళీ అంటే సపోజ్ ఇప్పుడు ఇస్రో ఉంది, ఇస్రో ఎగ్జామ్కి ఏంటంటే కొంచెం ఎక్స్ట్రా సిలబస్ ఉంటుంది, గేట్ ఎగ్జామ్ సిలబస్ కాకుండా.
అప్పుడు ఎక్స్ట్రా సిలబస్ ఉన్నది. ఇప్పుడు మనం ఫస్ట్ అయితే గేట్ సిలబస్ బేసిక్స్ అవి ప్రిపేర్ అవ్వాలి. ఎక్స్ట్రా సిలబస్ ప్రిపేర్ అవ్వాలనుకుంటే ఇప్పుడు ఇస్రో లాంటి ఎగ్జామ్స్ చాలా కొంచెం 4-5 సబ్జెక్ట్స్ ఎక్స్ట్రా సిలబస్ ఉంటుంది, వాటికి మనం సపరేట్ ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది.
మీరు 2019లో మీకు ఎంటెక్ అయిపోయింది, 4 years ప్రిపరేషన్లో ఉన్నారు. ఈ మధ్యలో ఏం చేశారు మరి? అంటే ఈ 4 years మీరు ఏం చేశారు?
2019 తర్వాత నాకు ఫస్ట్ 2022లో CRIS అని సెంట్రల్ రైల్వే ఇన్ఫర్మేషన్ సిస్టమ్ అని దాంట్లో జాబ్ వచ్చింది, ఢిల్లీలో వచ్చింది పోస్టింగ్. కాకపోతే అప్పుడే నేను ఇనిషియల్ స్టేజ్లో ఉన్నా, దాంట్లో జాయిన్ అవ్వలేదు. తర్వాత నాకు ఆ ఇంటెలిజెన్స్ బ్యూరోలో వచ్చింది, ACIO 2 tech అని అసిస్టెంట్ సెంట్రల్ ఇంటెలిజెన్స్ ఆఫీసర్ పోస్ట్కి జాబ్ వచ్చింది. తర్వాత నాకు NICలో జాబ్ వచ్చింది, నేషనల్ ఇన్ఫర్మేటిక్స్ సెంటర్ అని. మన ఇప్పుడు ప్రజెంట్ దాంట్లోనే వర్క్ చేస్తున్నాను, హన్మకొండ వరంగల్లో వర్క్ చేస్తున్నాను, డిస్ట్రిక్ట్ ఇన్ఫర్మేషన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు అక్కడ.
శాస్త్రవేత్త కావాలనేది మీ లక్ష్యం కదా, మరి ఈ సెంట్రల్ గవర్నమెంట్ జాబులు ఎందుకు ట్రై చేశారు, ఎట్లా సక్సెస్ అయ్యారు?
గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవ్వడానికి మెయిన్ ఏంటంటే మనకి particular resources important, particular guidance కూడా ఇంపార్టెంట్. అంటే చదవడం అంటే అందరూ చదువుతారు, కానీ రిసోర్సెస్ గైడెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం తీసుకునే కోర్స్ కానీ ఎక్కడి నుంచి ప్రిపేర్ అవుతే మనకు బెస్ట్ క్రాక్ చేయొచ్చు ఈ ఎగ్జామ్స్కి, ఎవరి ద్వారా మనము క్లాసెస్ వింటే ఎవరి క్లాస్, ఈ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి ఒకరు ఎక్స్పర్ట్ ఉంటారు. సపోజ్ ఇప్పుడు నా కంప్యూటర్ సైన్స్లోనే 10 సబ్జెక్ట్స్ ఉంటాయి, 10 సబ్జెక్ట్స్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎక్స్పర్ట్ ఉంటారు. అట్లా ఒక్కొక్కరు ఎక్స్పర్ట్ నుంచి మనం అంటే ఆ ఎక్స్పర్ట్ ప్రకారం అంటే వాళ్ళు చెప్పినట్టు ప్రిపేర్ అవుతే, ఆ ఎక్స్పర్ట్ గైడెన్స్లో ప్రిపేర్ అవుతే మనం ఇంకా ఈజీగా వేలో అర్థమవుతుంది క్లాసెస్ కానీ వాళ్ళు చెప్పే కాన్సెప్ట్స్ కానీ అవి కూడా కొంచెం మనకి ఎగ్జామ్ క్రాక్ చేయడానికి యూజ్ అవుతుంది.
ఫ్యూచర్ లక్ష్యం ఏంటి, అసలు ఏం చేయాలనుకుంటున్నారు మీరు ఈ పరిశోధన రంగంలో?
స్పేస్ మిషన్స్లో సైబర్ సెక్యూరిటీ రంగంలో నా వర్క్ ఏమన్నా నా ఇప్పుడు నేర్చుకున్న సబ్జెక్ట్ అక్కడ నేను ఉపయోగించాలని నేను కోరుకుంటున్నాను. సైబర్ సెక్యూరిటీ రంగంలో అంటే ఇప్పుడు మనం ఇస్రోకి ఏంటంటే మెయిన్గా ఇక్కడ గ్రౌండ్ స్టేషన్ నుంచి శాటిలైట్ ఉంటాయి, పైన కమ్యూనికేషన్ నెట్వర్క్స్ ఉంటాయి, అవి ఎవరైనా హ్యాక్ చేయొచ్చు. అలాంటివి మనము ఈ సైబర్ సెక్యూరిటీ ద్వారా మనం దాన్ని అరికట్టాలి. అలాంటి దాంట్లో నాకు నేను నేర్చుకున్న సబ్జెక్ట్ని యూజ్ చేద్దాం అనుకుంటున్నాను.
ప్రభుత్వ ఉద్యోగం మీకు ఫస్ట్ అటెంప్ట్లోనే వచ్చింది కదా, ఏది మన ఫస్ట్ ఇండియన్ రైల్వే దాంట్లోనే వచ్చింది కదా. సో మళ్ళీ మళ్ళీ మీరు ఎందుకు కంటిన్యూ చేశారు మిగతా వాటికి?
2022లో నాకు వచ్చింది, అంటే రైల్వే CRISలో జాబ్ వచ్చింది. కాకపోతే ఇప్పుడు దానిలో సపోజ్ దానిలో జాయిన్ అవ్వచ్చు. అప్పుడే మా ఇంట్లో కూడా అందరూ ఉండి జాయిన్ అవ్వు, తర్వాత మళ్ళీ ఎట్లుంటో తెలియదు సిచ్యువేషన్, జాయిన్ అయ్యి తర్వాత నీ ఇష్టం, అంటే దానిలో జాయిన్ అయ్యి ప్రిపేర్ అవ్వు వేరే ఎగ్జామ్స్కి అంటే నేను ఒక్కడిని అంటే నేను వద్దు, నేను జాయిన్ అవ్వను, ఇట్లనే ప్రిపేర్ అవుతా, అక్కడ వెళ్తే నేను ప్రిపేర్ అవ్వలేను వేరే ఎగ్జామ్స్కి, ఇబ్బంది అవుతుంది, అక్కడికి వెళ్ళిన తర్వాత వర్క్ స్ట్రెస్ ఉంటుంది, ఇలాంటి ఎగ్జామ్స్ క్రాక్ చేయాలంటే ఓన్లీ దీనికే ఇంపార్టెన్స్ ఇవ్వాలి, ఎగ్జామ్స్కి ఇంపార్టెన్స్ ఇవ్వాలి మెయిన్గా. ఈ రెండు ప్యారలల్గా చేయడం కష్టము. అందుకే నేను మా పేరెంట్స్కి కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగిన, ఏం కాదు నాకు వస్తుంది, మంచి జాబ్ వస్తుంది, ఈ దీనిలో జాయిన్ అవ్వకపోయినా ఏం కాదని వాళ్ళకి నేను కాన్ఫిడెన్స్ ఇవ్వగలిగిన, వాళ్ళు కూడా నా మీద కాన్ఫిడెన్స్ ఉంచుకున్నారు.
ఒక ఉద్యోగం సాధించడం, దాంట్లో నిలబడడం, అట్లాగే మళ్ళీ దాంట్లో వండుకుంటూ ప్రిపేర్ కావటం, ఇవన్నీ జరగాలంటే మీ కుటుంబం యొక్క సపోర్ట్ చాలా అవసరం. వాళ్ళ సపోర్ట్ మీకు ఎట్లా ఉంది?
ఇన్ని ఎగ్జామ్స్ అవుతున్నా నేను ఫెయిల్ అంటే కొన్ని ఇంటర్వ్యూస్ అటెండ్ అయ్యి రాకపోయినా ఎక్కడ నిరుత్సాహపడకుండా వాళ్ళు ప్రతిసారి కాల్ చేసి చెప్తూ ఉంటారు, ఏం కాదు నువ్వు అట్లే రాస్తూ ఉండు, ఏం కాదు ఎప్పుడో ఒకప్పుడు వస్తుందని వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు ఫస్ట్ నుంచి అయినా. మా పేరెంట్స్ వాళ్ళ సపోర్ట్ అంటే ఒక ఎగ్జామ్ రాక అంటే క్రాక్ చేయలేకపోయినా ఏం కాదు నెక్స్ట్ టైం మళ్ళీ ట్రై చేయి, నువ్వు ఎక్కడ దాన్ని నిరుత్సాహపడకని వాళ్ళు నాకు సపోర్ట్ చేసిన తర్వాత కూడా.
ఇంజనీరింగ్ చదువుతున్నటువంటి యువతకి ముఖ్యంగా మీరు ఏం చెప్తారు?
కాంపిటేటివ్ ఫీల్డ్లో అంటే మనం ముందుకు వెళ్ళాలి అంటే మెయిన్గా ఒక ఫెయిల్యూర్ వచ్చినాకనే దాన్ని అంటే నిరుత్సాహపడకుండా అంటే దాన్ని ఒక అది కూడా ఒక ఫెయిల్యూర్ కూడా అది నెక్స్ట్ ఒక ఎక్స్పీరియన్స్ లాగానే తీసుకోవాలి. ఏమి అంటే ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యి రాకపోయినా దాన్ని నిరుత్సాహపడొద్దు, కంటిన్యూస్గా మన ఎఫర్ట్ ఇస్తూనే ఉండాలి. రోజు మనం ఒక మన షెడ్యూల్ మాత్రం డివియేట్ అవ్వద్దు, కొన్ని డేస్ మన ఎఫర్ట్ మాత్రం ఖచ్చితంగా పెట్టాలి. అలా అప్పుడే మనం ఇలాంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముందుకు వెళ్ళగలుగుతాం.
ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి, ఎట్లా ప్రిపేర్ కావాలి?
బీటెక్ నుంచే ఒక అవగాహన అనేది ఉండాలి వాళ్ళకి. అంటే నేను ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి, మన బీటెక్ కంప్లీట్ అయితే మన గవర్నమెంట్ సెక్టర్కి వెళ్ళాలంటే ఎలాంటి ఎగ్జామ్స్ ఉంటాయి, మనం వాళ్ళకి ఎలా ప్రిపేర్ అవ్వాలి. మెయిన్గా గేట్ ఎగ్జామ్ అనేది అందరికి తెలిసి ఉంటుంది. గేట్ ఎగ్జామ్ అంటే ఇప్పుడు ప్రతి ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్ రాస్తున్నారు. గేట్ ఎగ్జామ్ రాస్తేనే ఇలాంటి ఎగ్జామ్స్కి మనము ఇంకా ఎక్కువ క్రాక్ చేయగలుగుతాం. గేట్ ఎగ్జామ్ అనేది బేసిక్ సిలబస్ అనమాట. గేట్ సిలబస్ ఒకటి మనము ప్రిపేర్ అవ్వగలిగితే మిగతా ఎగ్జామ్స్ కూడా అన్ని యూజ్ అవుతుంది.
ఇస్రో శాస్త్రవేత్త ఎంపిక అయిన అయిపోయింది, ఇంకా లైఫ్లో ఏం చేయాలి?
ఇస్రో జాబ్ అనేది అంటే జస్ట్ జాబ్ లాగా కాదు, మనం ఒక రకంగా దేశానికి సేవ చేస్తున్నట్టు. ఇంకా ఇస్రోనే మంచిగా గుర్తింపు తెచ్చుకొని పై స్థాయిలో వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఇది సుధీర్ కుమార్ చెప్తున్నారు. ఇస్రో శాస్త్రవేత్త కావాలన్న తన లక్ష్యం నెరవేరిందని ఆయన చెప్తున్నారు. తర్వాత సైబర్ సెక్యూరిటీ రంగంలో తన పరిశోధనను కొనసాగించి దేశానికి సేవలు అందిస్తానని వివరిస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.